Welcome to A1TV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 300 మీటర్ల జాతీయ జెండాతో భారీ ఫిరంగి ర్యాలీ. నార్సింగ్ లో దేశ కీర్తి ప్రతిష్టలు చాటి చెప్పే విధంగా బీజేపీ ర్యాలీ. పెన్షన్ హామీలు అమలు చేయకుంటే కాంగ్రెస్ తో తేల్చుకుంటామన్న మందకృష్ణ. సెప్టెంబర్ 3న వికలాంగుల మహాగర్జన విజయవంతం చేయాలని పిలుపు. కాణిపాకం దేవస్థానంలో ఘనంగా సంకటహర చతుర్థి మహోత్సవం. వినాయక స్వామి వారికి విశేష పూజలు చేసిన భక్తులు. వెళ్తే భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా భారతీయులంతా తిరంగా యాత్రలో పాల్గొనాలని మెదక్ బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ అన్నారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు నార్సింగి మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షుడు చిన్న చంద్రశేఖర్ ఆధ్వర్యంలో 300 మీటర్ల జాతీయ జెండాతో భారీ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి ప్రారంభమైన ర్యాలీ 300 మీటర్ల మువ్వన్నెల జెండా పట్టుకున్న విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతాలు ఆలపిస్తూ పట్టణ వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు సత్యపాల్ రెడ్డి, కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు Lingareddy, Dubbaka assembly co convener Chilakamarri Govind, BJP మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జాతీయ స్ఫూర్తిని నింపే విధంగా 300 అడుగుల జెండాతోటి, 300 మీటర్ల జెండాతోటి ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ కానీ జూనియర్ కాలేజీ కానీ విద్యార్థులతో మండలం ప్రధాన వీధుల గుండా ర్యాలీని నిర్వహించి ప్రజలలో కానీ పిల్లలలో కానీ దేశభక్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాన్ని చేపట్టి మొన్ననే మనం చూసినాం, భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరిట ప్రపంచ దేశాలకే వణుకు పుట్టించే విధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ తోటి భారతదేశం సత్తా ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనత మన నరేంద్ర మోడీ గారిది. ఎవరైనా భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే మాడి మసైపోతారనే విధంగా మనం ఆ రోజు టెర్రరిస్టుల మీద అటాక్ చేసి.
ఇలాంటి భారతదేశాన్ని మరి యొక్క భారతదేశ ఖ్యాతి ప్రతిష్టలు పెంచాలనేది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క గొప్ప సంకల్పం. మనం చూసినాం ఆపరేషన్ సింధూర్ పేరుతో మరి ముష్కరులు మన హిందువుల పైన, మన దేశంలోకి చొరబడి హిందువుల పైన మరి కాల్చి అతి దారుణంగా దగ్గర నుంచి కాల్చి చంపితే మరి 24 గంటలు తిరగక ముందే ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరు పెట్టి మన మహిళల నొష్టిన బొట్టు చెడగొట్టిన ఆ దొంగ నా కొడుకులను మరి ఒక 15